ఏంది ఈ మధ్య అసలు చీరలకు ఎవ్వరు వస్తూనే వస్తలేరు. పోయినసారి స్టాక్ అంతా అట్లనే ఉంది. అసలు ఈ మధ్య గిరాకీ అయితే లేదు. పైసలు కొత్త స్టాక్ తెద్దామంటే పైసలు ఎవరు ఇస్తనే ఇస్తలేదు.
ఏందని చీరలకు బోర్డు వేయలే వేయలే బయట చీరలు అమ్మే వాళ్ళు ఇదేనా?
ఇదే అక్క, ఆమె బోర్డు గీడు ఏమేది తెలిసినలే అని అందరు వస్తూనే ఉంటారు.
అవును, చీరలు మంచిగా ఉంటాయా మళ్ళా?
మంచిగుండే అక్క, నేను కొన్న అన్ని చీరలు ఆమె దగ్గరనే ఉంటాయి. ఇది ఆమె దగ్గరనే కొన్నా ఆ.
అవును అవునా నువ్వు కట్టే చీరలు అయితే అన్ని బాగానే ఉన్నాయని ఈమె దగ్గర తీసుకున్నావా?
ఆ, నేను ఆ, ఈమె దగ్గరనే తీసుకుంటాను నేను ఎప్పటి నుంచి అమలక్క అమలక్క.
అవునా సరే పిలువు మరి ఉందేమో.
అగో ఎవరు వచ్చినట్టు గిరాకీ వస్తుంది అనుకుంటా. ఆ, ఎవరు రండి లోపటికి.
ఆ నేను అమలక్క, హనీని.
ఆ, రా లోపటికి రా. ఆ కూసో అని కూసో. ఏమైందండి ఈ మధ్య అసలు వస్తలే అసలు ఇంటికి?
ఏడక్క, నీకు పైసలు ఇచ్చేది ఉంది కదా, పైసలు ఇవ్వకుండా తీసుకపోతే బాగుండదు కదా, అందుకే వస్తలేను.
ఆ, అవునా, అది కూడా నిజమేలే కానీ తీసుకో అని పైసలు ఇవ్వరా కాకపోతే రేపిస్తావు కదా నీకు అవసరం ఉన్నప్పుడు తీసుకో. ఆ, అవునాని అప్పటి నుంచి చూస్తున్నా గా అంటే ఎవరు కొత్తగా అనిపిస్తుంది.
ఓ ఆమె నా అక్క, మొన్న మా పక్కన రెంట్కి వచ్చింది అక్క. చీర కావాలంటే నువ్వు అమ్ముతావని తీసుకొచ్చిన.
ఆ సరే కానీ అన్ని బాగానే ఉన్నాయి కానీ ఏందమ్మా నేను నీకు ఆంటీ లెక్క కనిపిస్తున్నా, ఆంటీ అంటున్నావు?
ఆంటీ లెక్క కనిపించినావా ఆంటీ అన్నాక మళ్ళీ అనలే. దా చీరలు చూపిస్తా రా హని, చీరలు చూపిస్తా. హని అవును కానీ ఆమె బాగా చీరలు కొంటుందా? అసలే నాకు గిరాకీ లేదు, మంచిగా చీరలు కొంటుందా?
ఓ అక్క మస్తు చీరలు ఉంటుందా అక్క, ఆ మంచి మంచి చీరలు కడుతుంది తెలుసా. నువ్వేం టెన్షన్ పడకు, నీ మంచి గిరాకనే తీసుకొచ్చిన.
అవునా, సరే సరే. అసలే మస్తు అసలు గిరాకీ ఆ,
ఇక్కడేనా చీరలు?
ఆ, ఇక్కడ
రండి.
ఇక్కడేనా?
ఫ్యాన్సీ చీరలు చూపించాలా మెత్త చీరలు చూపించాలా?
చూపండి, ఫ్యాన్సీ అయినా సరే డైలీ వేర్ అయినా సరే ఏవి బాగుంటే అవి తీసుకుంటా. అన్ని చూపియండి, మీ దగ్గర ఏమేమి మోడల్స్ ఉన్నాయో అన్ని చూపియండి.
ఇగో ఇది చూడండి, కొత్త మోడల్ మొన్ననే వచ్చింది. ఆల్రెడీ మీరు తీసుకుంది అనుకుంటా, ఇలా తీసుకున్నావు కదా?
ఉమ్, తీసుకుంది.
ఉమ్. ఇప్పుడు ఇట్లా చాలా మంది ఇట్లా చాలా వెరైటీస్ వస్తుంది ఉందా
బ్లౌజ్ అయితే ఇది ఆల్రెడీ మోడల్ నా దగ్గర గిట్ల ఉంది ఇంకా వేరే ఏమన్నా మోడల్ వేయండి.
ఇది చూడండి.
కలర్స్ ఉన్నాయా దీంట్లో?
ఒకటే పీస్ ఉంది.
అబ్బా, ఈ కలర్స్ ఉంటే బాగుంటుంది.
ఇది చూడండి, ఇది కొత్త.
అవును, ఇప్పుడు బాగా ఫ్యాషన్ అయినాయి, ఇప్పుడు చాలా మంది కడుతుర్రు. దీంట్లో బ్లూ కలర్ ఉందా? blue silver
Blue colour సిల్వర్ లేదు కానీ ఇట్లా ఈ కలర్ ఉంది గోల్డే ఉంది సిల్వర్ లేదు
సిల్వర్లా సిల్వర్లా బాగా ఫ్యాషన్ అయింది సిల్వర్ అయితే బాగుండు
కలర్స్ వేస్తున్నా పర్పుల్ కలర్ ఒకటి ఉంది గ్రీన్ కలర్ ఒకటి ఉంది
ఈ డిజైన్ వేరే ఉంది కదా వేరే ఉంది ఈ డిజైన్ వేరే ఉంది
ఉమ్, ఈ డిజైన్ వేరే ఉంది ఈ డిజైన్ వేరే ఉంది కానీ ఇప్పుడు మొత్తం సిల్వరే ఫ్యాషన్ అయిందని గోల్డ్ కంటే సిల్వర్ బాగా కడతారు
ఆ, అవునక్క
లే మీకు ఈ కలర్ సెట్ అయితే బాగుంటుంది ఒకసారి వేసుకుని చూడండి
దీంట్లో కలర్స్ ఉంటే బాగుంటుండే
ఈ కలర్ బి బాగానే ఉంటుంది
బాగుంటది కానీ సిల్వర్ అయితే బాగుంటుండే
సిల్వర్ లేదు ఇది ఫస్ట్ పోయినప్పుడు తెచ్చిన ఇది సెకండ్ పోయినప్పుడు
ఏది
అని బాగుందా
తెచ్చిన
ఆ, బాగానే ఉంది అక్క బాగుంది ఆ.
ఉమ్, మంచిగుందా చూద్దాం
హనీ ఇదైతే ఫైవ్ హండ్రెడ్ అని
అక్క ఫోర్ ఫిఫ్టీకి అక్క
బయట వాళ్ళకైతే సిక్స్ హండ్రెడ్ ఇచ్చిన అని నీకు వంద రూపాయలు తక్కువ చేసి ఇచ్చిన ఎందుకంటే నువ్వు ఎప్పుడు నా దగ్గర కొంటావా అని నీకేం ఎక్కువ చెప్పా నేను
సరే తీ. సరే తీ అయితే పక్కన పెట్టుకుంటా లాస్ట్ అప్పుడు చూద్దాం
కానీ చూడండి నువ్వు అప్పుడు వచ్చినప్పుడు ఇది లేదు
అని ఇది బాగుంది కదా బార్డర్
ఆ, ఈ గ్రీన్ ఇది అయితే బాగుంది కలర్
యాష్ కలర్ బార్డర్ బాగుంది కదా ఉమ్,
ఇగో ఇది బి బాగానే ఉంది
బాగుందా నాకు
ఆ, బాగుంది నువ్వు అది తీసుకొని నేను ఇది తీసుకుంటా ఆ, బాగుంది అక్క కొన్ని వాటర్ తెస్తావా ఆ,
అది తీసుకుంటావా ఉమ్. ఇప్పుడు ఇది తీసుకుందావా అని
ఆ, సరే తీసు ఇగో
తీసుకున్నా
ఓకే
ఇది చూడండి
ఏం తీసుకుందాం
కాదే అని మన నిన్న కాక మొన్న వచ్చినాం నేను రెంట్కు మన ఇద్దరం ఇంత క్లోజ్ అయినాం ఇద్దరం సేమ్ చీర కట్టుకుంటే ఈ గల్లీలో ఊరుకుంటారా ఎవరన్నా ఏడుస్తారు ఏడ్చేస్తారు ఇప్పటికే అమ్మో నిన్న అలా కిరాయికి వచ్చింది ఇద్దరు బాగా సోపతయ్యారు అనేసి అంటుర్రు అని నేను నిన్న
ఉమ్. ఎందుకు ఏ వాళ్ళు ఏమన్నా అనుకోండి మా ని- ఉమ్, ఉమ్.
అంతే అంటావా అని సరే అని ఇది ఈ చీరలు తీసుకొని ఎప్పుడైనా కట్టుకొని ఎప్పుడైనా గుడికి పోదాం ఇద్దరం కలిసి కాదే అని నాకు ఇవన్నీ నచ్చినాయి చీరలు ఇప్పటికే నాలుగు చీరలు అయినాయి మళ్ళీ రేట్లు ఏమైనా తక్కువ చేస్తుందా ఎక్కువ చెప్తుందా
ఆ, ఇంకా ఉమ్, ఉమ్, ఉమ్. ఏ ఎందుకు తక్కువ నేను ఉండగా నేను మాట్లాడతాలే ఏం కాదు ఉమ్.
ఆ, తక్కువకి ఏమన్నా అని ఏం- ఏమో ఏం చెప్తా చెప్పన్నా ఈ అక్క first time వచ్చింది కదా మళ్ళీ ఇంకా తీసుకుంటుందా అనేసి అట్లా మాట్లాడాలి తక్కువ చెయ్యి
ఆ, నేను మాట్లాడతా కొంచెం నేను మాట్లాడతా నేను తక్కువ అయిపోతాను నువ్వేం కాకు నువ్వేం టెన్షన్ పడకు నువ్వు తీసుకో ఇష్టం ఉన్నా
ఆ, సరే అని ఆ, సరే పైసలు అయితే మళ్ళీ ఇప్పుడే అడుగుతుందా ఉద్ధరిస్తుందా
ఆ, ఆ, ఇస్తా టైం ఇస్తుంది
ఇస్తుందా మళ్ళీ అదే ఇప్పుడైతే డబ్బులు ఏం తీసుకురాలేదు ఎందుకంటే ఫస్ట్ కదా ఇంకా జీతాలు వాళ్ళు అని
మెత్త చీరలు చూపియాలా
ఆ, చూపియండి ఇంకా
ఇంకా ఇంకా ఒక తాగు
ఏ చూ
వాటర్
హరి నువ్వు కూడా ఏమైనా తీసుకుంటావా మొన్న పోయి- మొన్న ఒక అక్క పోతే కొన్ని తెచ్చింది చీరలు ఇగో
నేనా ఉమ్. ఇట్లాంటివి ఇంకా ఉన్నాయా
ఉన్నాయి ఇగో ఈ కలర్ ఒకటి ఉంది
ఉమ్.
అబ్బా ఈ చీర బాగుంది
మన ఇద్దరం సేమ్ తీసుకుందాం
ఒకసారి బ్లౌజ్ చూపియాలి దీంట్లో
ఇంకా అక్క నేను ఇది బి తీసుకుంటున్నా
ఇది కొంగు
ఆ, తీసుకో అని
ఇది బాగుంది
ఇది కొంగు ఇది బ్లౌజ్ ఇది బ్లౌజ్
బాగుంది కదా అని చీర బాగా నచ్చింది నాకు బార్డర్ ఇట్లా మంచిగా బ్రైట్ కనిపిస్తుంది ఎంత అండి ఇది
బాగుంది కదా ఆ, ఈ కలర్ బాగుంది ఆ.
ఫిఫ్టీన్ హండ్రెడ్
ఫిఫ్టీన్ హండ్రెడా అమ్మో
ఫస్ట్ మీరు క్లాత్ చూసి మా చెప్పండి ఇగో క్లాత్ బాగుంది కదా
అరే అక్క కొత్తగా వచ్చింది అక్క ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ తగ్గి మళ్ళీ వస్తూనే ఉంటుంది
థర్టీన్ హండ్రెడ్కి ఇవ్వండి
థర్టీన్ హండ్రెడ్ నాకే పడలేదండి ఫోర్టీన్ హండ్రెడ్ ఇవ్వండి
ఏం కాదు పడుతుంది అండి లేదండి థర్టీన్ హండ్రెడ్ రాసుకోండి ఇస్- ఇస్తా బా ఇది పడుతుంది ఏం కాదు
ఆ, సరే లేండి ఇక.
నేను డబ్బులు తొందరనే ఇస్తా మరి లేట్ ఏం చేయను థర్టీన్ హండ్రెడ్కి అండి ఇది
ఆంటీ ఈ చీర బాగుంటుంది అంటే మీకు చూడండి
ఆ? ఆంటీయా ఏందమ్మా నువ్వు ఆంటీ ఇంత ముందుకు ఇట్లా ఆంటీ అన్నావు మళ్ళీ ఆంటీ అంటున్నావు నువ్వు ఆంటీ అంటే నాకు ఈ చీరలో వద్దు ఆయన అడిగే పోదాం
అయ్యో మళ్ళీ అక్క అంటే లేండి సారీ సారీ
ఆ, మళ్ళీ ఊకే ఆంటీ ఆంటీ అంటదేంది మే నా ఏజ్ ఎంత అనుకో ఆంటీ అంటావా
అక్క మళ్ళీ అక్క
సారీ సారీ తీసుకోండి
వద్దమ్మా నాకు చీరలు ఏమొద్దు
మళ్ళీ ఒకసారి అనొద్దు ఏ మళ్ళీ ఒకసారి అనొద్దు తీసుకో
తీసుకోండి మళ్ళీ అనండి లేండి అక్క అంట అయ్యో సారీ అక్క ఈ చీర బాగుంటుంది చూడండి
ఏమొద్దండి ఇక చాలా ఇవే మస్తు అయిపోయినాయి ఇక.
అక్క డ్రెస్సెస్ ఉన్నాయా
ఆ ఉన్నాయి హని
ఎన్ని తీసుకుంటావా అని ఇంకా డబ్బులు ఇచ్చేది ఉందన్నావు మళ్ళీ చీరలు తీసుకుని వాళ్ళ డ్రెస్ చూస్తున్నావు
అరే ఏ డ్రెస్సులు తీసావు బాగుంటాయి ఇది బాగుంది
ఇది చూడు ఒక డ్రెస్ ఇగో ఇన్నే ఉన్నాయి మళ్ళీ పోయినప్పుడు తెస్తా మీకు కావాలంటే చెప్పండి నేను తెస్తా
కలర్స్ ఉంటే బాగుండు ఇంక ఇలా. ఓకే
ఇది బాగుంది
ఇగో ఇది చూడండి ఇది ఒక డ్రెస్ ఇది ఒక డ్రెస్
ఇది బాగుంది అని నీకు బాగుంటుంది పింక్ కలర్ది
ఈ డ్రెస్
అని ఇది నేను తీసుకోవాలి ఇది ఎంత
ఇదిరా.
అదే సెవెన్ హండ్రెడ్
సెవెన్ హండ్రెడా సిక్స్ హండ్రెడ్కి రాదండి
సిక్స్ ఫిఫ్టీకి ఇస్తా
ఓకే ఇచ్చేయండి రాసుకోండి ఇవన్నీ ఎంతనా ఇక అమౌంట్
ఇదెంత
అదే సెవెన్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీకి ఇస్తా నీకు కూడా
రాసుకోండి
సరే అక్క
అని ఇవన్నీ బిల్లు రాపి ఇక
ఆ, అంతా బిల్ చేసి ఆమె తర్వాత నా బిల్ చేసేసాను అక్క
ఆ, సరే. కానీ అవును పైసలు ఇస్తా అన్నావు కదా పాతవి పైసలు ఇవ్వవా
ఆ, తెచ్చిన అక్క ఇస్తా
మీరు పైసలు ఇస్తేనే కదా నేను మళ్ళీ పోయి తెచ్చేది నా దగ్గర కూడా ఎక్కువ పైసలు లేవు మీరు ఇస్తేనే నేను కూడా పోయి తెస్తా
ఆ, ఇస్తా అక్క ఆ, ఇస్తా అక్క తెచ్చిన బిల్ అయ్యి అక్క
ఆ. నీ పేరు ఏం రాయాలక్క కానీ పాత చీరల పైసలు ఇయ్యవు.
నా పేరు మానస కనిపెట్టు
ఆ, తెచ్చిన అక్క ఇయ్యో ఫిఫ్టీన్ హండ్రెడ్ తెచ్చిన ఇయ్యో.
అరే అని ఇప్పుడు ఏమన్నా ఇయ్యాలా నేను
ఆ, ఇయ్యాలి
నేను ఇప్పుడు డబ్బులు ఏం తేలేదండి
అవునా సరే రేపు మార్నింగ్ ఇవ్వండి
ఇక మార్నింగ్ ఎందుకు ఆమె ఆమె దాంట్లోకి ఒక ఫైవ్ హండ్రెడ్ నా దాంట్లో కట్ చేసుకోండి ఆమె థౌజండ్ కట్ చేసుకోండి నేను నీకు ఫైవ్ హండ్రెడ్ ఇస్తే ఇచ్చినప్పుడు ఆమెకి ఇచ్చేసి
ఆ, సరే
అని ఏందని నువ్వు కూడా గింత తక్కువ ఇచ్చినావు పోయిన మంత్ ఏమి ఇయ్యలే ఇయ్యలేవు కదా.
అక్క పైసలు లేవు అక్క అవే నేను తీసుకున్నాను.
హనీ మస్తు మంచిగా మంచి ఆమెనే తెచ్చినవే. ఐదు చీరలు తీసుకుని డ్రెస్ తీసుకుని మంచి బేరమే తెచ్చినావు నాకు.
ఏ అక్క మస్తు ఉంటుంది అక్క. నువ్వు ఇంకా పోయినప్పుడు తెస్తే నాకు ఫోన్ చేయి, నేను ఆమెను తీసుకొని వస్తాను.
ఆ, సరే.
నేను పోతున్నా.
ఆ, సరే అని
అని మంచిగా ఇచ్చింది చీరలు అయితే రేట్లు ఎక్కువ ఏం అనిపించలే మంచి తక్కువ రేట్లకే ఇచ్చింది మళ్ళీ అందులో ఇన్స్టాల్మెంట్.
ఏ ఏ ఆమె ఆమె తక్కువకే ఇస్తుంది.
మంచిగా ఉన్నాయి అని మళ్ళీ స్టాక్ వచ్చినప్పుడు మళ్ళీ తీసుకుందాం.
ఆ, నేను ఫో- ఆమె నాకు తెచ్చినప్పుడల్లా మెసేజ్ చేస్తూనే ఉంటాను.
అబ్బా ఈరోజు మంచి గిరాకీ దొరికింది, పది చీరలు అమ్ముడు పోయినాయి.
Hi friends
Hello friends welcome to my channel. Nenu mi ammulu. మేమైతే first time short film అయితే thisinam friends. మమ్మీ etlundhi?
First time అయితే నా పిల్లలతో అయితే నేను Short film తీసిన. రోజు మామూలుగా ఎప్పుడు బ్లాగ్స్ అవుతున్నాయి అనేసి first time అయితే ట్రై చేసినాము. మేము బ్లాగ్స్ ఇట్లా తీస్తాము, షార్ట్ ఫిలిమ్స్ ఇట్లా ట్రై చేస్తాము. మా షార్ట్ ఫిలిమ్స్ చూడండి, బ్లాగ్స్ ఇట్లా చూడండి.
ఫ్రెండ్ ఫ్రెండ్స్, ఈ Short film కనుక మీకు నచ్చితే కింద కామెంట్ చేయండి, షార్ట్ ఫిల్మ్స్ తీయండి, బ్లాగ్స్ బి తీయండి అని.
ఓకే ఫ్రెండ్స్, ఇది మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి కామెంట్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గంట కొట్టండి గంట కొట్టడం మాత్రం బాయ్ బాయ్.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గంట కొట్టండి గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి బాయ్ మేము బాయ్ చెప్పేసి
ఈ వీడియో అయితే ఎట్లుంటుందో ఏమో టెన్షన్ తోటి అయితే thisinam friends ఎట్లుందో కామెంట్ మాత్రం చేయండి ఓకేనా బాయ్.
బాయ్.